Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
విద్యార్థుల భవిష్యత్తును మార్చేవి పోటీ పరీక్షలు. ప్రభుత్వ ఉద్యోగం కోసం కుటుంబం, సరదా, సందడి అన్ని వదిలేసి ఆర్థిక ఇబ్బందుల్ని తట్టుకొని నిరుద్యోగులు కష్టపడతారు. ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేస్తారు. నోటిఫికేషన్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తారు. తీరా నోటిఫికేషన్ వస్తే వాటిల్లో అక్రమాలు, పేపర్ లీక్లు, ఫలితంగా కష్టపడి చదివిన వాళ్ళకి ఉద్యోగం రాక చీటింగ్ చేసిన వాళ్ళు ఉద్యోగం సాధిస్తున్నారు. అక్రమాలకు పాల్పడే మాఫియాతో పాటు వీళ్లతో కుమ్మక్కయ్యే ప్రభుత్వ అధికారులు, సిబ్బంది కారణంగా దేశవ్యాప్తంగా అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా మరో భారీ స్కామ్ వెలుగు చూసింది. రాజస్థాన్ పోలీస్ పరీక్షల్లో అక్రమాలు జరిగినట్టు అధికారులు గుర్తించారు. ఏకంగా 15 మంది ట్రైనీ ఎస్ఐలను అరెస్ట్ చేశారు. ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఈ అక్రమాలకు పాల్పడిన వాళ్లలో బ్యాచ్ టాపర్ కూడా ఉండడం విశేషం. 2021-22 ఏడాదిలో మొత్తం 700 ఎస్ఐ పోస్టులకు రాజస్థాన్లో నోటిఫికేషన్ వచ్చింది. దానిలో ఉద్యోగం సాధించిన వాళ్ళకి పోలీస్ అకాడమీలో శిక్షణ అందిస్తున్నారు. అయితే గత నెల 29న పోలీస్ పరీక్షల్లో లాబింగ్ చేసి ఉద్యోగం ఇప్పించిన మీటింగ్ మాఫియా వ్యక్తి పోలీసులు పట్టుకోవడంతో అసలు విషయం బయటపడింది. తీగ లాగితే మొత్తం డొంకంతా కదిలింది. దీంతో ఎస్ఓజీ పోలీసులు రాజస్థాన్ పోలీస్ అకాడమీకి వెళ్లి ఆరోపణలు ఎదుర్కొంటున్న 12 మంది ట్రైనీ ఎస్ఐలను అరెస్ట్ చేశారు. వాళ్లతో పాటు కిషన్ గఢ్కు చెందిన ఒక మహిళా ట్రైనీ ఎస్ఐను, సంచోర్, బార్మర్ ప్రాంతాలకు చెందిన మరో ఇద్దరిని వాళ్ల ఇళ్లకు వెళ్లి పట్టుకున్నారు. పోలీసులు అదుపులో ఉన్న వాళ్ళని విచారిస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ చీటింగ్ మాఫియా నడుపుతున్న జగదీష్ బిష్నోయ్ ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. మొదట వ్యాపారాల్లో మోసానికి పాల్పడి అనంతరం పరీక్షల్లో అక్రమాలకు తెరలేపాడు. అభ్యర్థుల స్థానంలో వేరే వ్యక్తులతో పరీక్ష రాయించడం, పేపర్ లీక్ చేయడం, బ్లూటూత్ ద్వారా అభ్యర్థులకు సమాధానం చెప్పి పరీక్షల్లో చీటింగ్ చేసేవాడని పోలీసు వర్గాలు తెలిపాయి. 15 మంది ట్రైనీ ఎస్ఐల నుంచి అధికారులు కీలక సమాచారం రాబడుతున్నారు. ఏ విధంగా పరీక్షల్లో అక్రమాలకు పాల్పడ్డారో కూపీ లాగుతున్నారు.